హాయ్ ఆల్, నేను ఈరోజు అయితే బజ్జీ వేస్తున్నాను, మిర్చి బజ్జీ అనమాట. ఈ 3 ఇయర్స్లో 3 టైమ్స్ అనమాట, ఇది థర్డ్ టైం. చాలా బాగా కుదురుతున్నాయి ఇక్కడ బజ్జీ. అస్సలు హెవీ అనిపించట్లేదు, పిండి తీరో మిర్చి తీరో తెలీదు, అస్సలు ఎన్ని తిన్నా అస్సలు హెవీ అనిపించదు, సూపర్గా ఉంటుంది. మంచిగా కొన్ని చిల్లీస్ తీసుకొని వాటిని వాష్ చేసుకొని మంచిగా మధ్యలో కట్ చేసుకొని అందులో కొన్ని గింజలు తీసాను అనమాట. ఫుల్గా గింజలు ఉంటే బాగా కారం అవుద్దని. ఇంకా వాము, ఉప్పు, లైట్గా చింతపండు మిక్సీ పట్టి ఆ పొడిని అందులో పెట్టాను. మిర్చిలో మంచిగా పెట్టేసి శనగపిండి మంచిగా కలుపుకొని ఇంకా ఆయిల్లో వేసుకోవడమే మిర్చి. చాలా ఈజీగా 15 నిమిషాల్లో నాకైతే ఫుడ్ రెడీ అయిపోతుంది. ఫుల్గా స్పైసీగా. ఇంకా అందులోకి నేను ఏం చేశానో తెలుసా, మంచిగా మధ్యలోకి కట్ చేసుకొని మిర్చి, అందులో కొద్దిగా ఆనియన్.
సో ఆనియన్స్ పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది కదా.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.